Hi అండి, welcome to Vijaya's Dasari. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. వెనిలా లావా కూల్ కేక్ అసలు ఎంత పర్ఫెక్ట్గా, ఎంత ఈజీగా ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే చాలా తక్కువ టైంలో ఎంత ఈజీగా చేసుకోవచ్చో మీకు అందరికీ చూపిస్తాను. ఈ కూల్ కేక్ మా అబ్బాయి నేను కలిపి తయారు చేసామండి. అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే లేయర్స్ లేయర్స్గా కూడా కనపడుతుంది చక్కగా. మనం బయట నుంచి కొనుక్కొచ్చిన కూల్ కేక్ లాగా ఉంది, బేకరీ నుంచి తీసుకొచ్చిన కూల్ కేక్ లాగా. ఒకసారి ఇంకా లేట్ ఏమి చేయకుండా దీనికి ఏమేం కావాలో చూద్దాము. ఒక ఫుల్ కప్పు మైదా తీసుకోవాలి, ఒక హాఫ్ కప్పు పంచదార, ఒక హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలు, ఒక హాఫ్ కప్పు ఆయిల్. ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నానండి. పెరుగు ఆప్షనల్, ఎగ్ వద్దనుకున్నప్పుడు మీరు ఆ పెరుగు వేసుకోవచ్చు ఎగ్ ప్లేస్లో. టూ ఎగ్స్ వెనిలా ఎసెన్స్ ఒక మూతకి సరిపోతుంది, చిన్న మూతకి. ముందుగా ఈ టూ ఎగ్స్ బీట్ చేసుకొని విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలా అంటే అసలు బాగా నురగలాగా వచ్చేసేయాలి, అట్లా బీట్ చేసుకోవాలి. మీరు ఇలా హ్యాండ్ విస్కర్తో కానీ ఎలక్ట్రిక్ విస్కర్తో కానీ లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఈ ఎగ్ని ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత ప్లఫీగా వచ్చింది స్పాంజ్ కేక్. తర్వాత దీంట్లో ఒక హాఫ్ కప్పు షుగర్ అని చెప్పాను కదా, ఆ హాఫ్ కప్పు షుగర్ నేను మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకున్నాను. లేదంటే మీరు డైరెక్ట్గా కూడా ఇట్లా షుగర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేసినవన్నీ కూడా ఇంట్లో మనకి ఈజీగా దొరికే ఇంగ్రీడియంట్సేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ షుగర్ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఆయిల్ కానీ బటర్ కానీ ఒక హాఫ్ కప్ తీసుకొని వేసుకోవాలి. కాచి చల్లార్చిన ఒక హాఫ్ కప్ మిల్క్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇక్కడ వెనీలా ఎసెన్స్ అండి, మనం ఎగ్స్ వేసుకొని చేసుకుంటున్నాం కదా, అందుకని అది నీచు వాసన అది రాకుండా ఒక స్పూన్ దాకా కూడా, రెండు స్పూన్ల దాకా కూడా వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు ఏ ఫ్లేవర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఆరెంజ్ కానీ చాక్లెట్ కానీ ఏ ఫ్లేవర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ వెనీలా ఎసెన్స్ వేసిన తర్వాత ఒక కప్పు మైదా కూడా వేసుకొని, ఇది బేకింగ్ పౌడరు ఒక స్మాల్ స్పూన్కి వేసుకోండి. ఈ బేకింగ్ పౌడర్ వేయటం వల్ల కేక్ అనేది ప్లఫీగా వస్తుంది. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఈ వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మైదా పిండి వేసిన తర్వాత మాత్రం అస్సలు మీరు ఇంకా ఎక్కువ లేట్ చేయకూడదండి, ఎక్కువసేపు అయితే కలపకూడదు, మళ్ళీ గట్టిగా వచ్చేసిద్ది కేక్ అనేది. ఇలా ఒక స్టీల్ బాక్స్లో మీరు ఆయిల్ కానీ ఘీ కానీ ఏదైనా సరే బటర్ కానీ వేసుకొని ఒక రెండు స్పూన్ల దాకా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో బటర్ పేపర్ కానీ ఏ ఫోర్ షీట్ కానీ ఏ పేపర్ అయినా పెట్టుకోవచ్చండి, మనకి అడుగు అనేది మాడకుండా ఉండటం కోసం.
ఇలా పెట్టుకున్న తర్వాత ఈ మిక్స్ చేసుకున్న పిండిని మొత్తం దాంట్లో వేసుకోవాలి. ఈ పిండి అనేది అట్లాగా లేయర్ లాగా పెడితేనే అది పర్ఫెక్ట్గా వచ్చినట్టు, అది గమనించుకోండి. తర్వాత పాన్ కానీ కడాయి కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది దాంట్లో కొంచెం సాల్ట్ దాకా వేసుకొని, మీరు స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోండి, లేదంటే కనుక అట్లాగా ఒక మూత లాంటిది పెట్టుకొని ఈ కేక్ బౌల్ దాని మీద పెట్టుకొని మూత పెట్టేసుకోండి. ఇది కుక్ అయింది లేనిది మీరు మూత తీసుకొని ఒక టూత్ పిక్తో కానీ ఏదైనా ఇట్లా వాడే చిన్న పుల్లతో కానీ తీసి చూసుకుంటే కనుక పిండి అంటకుండా ఉంటే అది కుక్ అయిపోయినట్టేనండి. ఇంకా కుక్ అయిపోతే దాంట్లో అస్సలు ఉంచొద్దు, మీరు బయట పెట్టేసేయాలి ఆ బౌలు. ఈ వేసిన పిండి అనేది మీరు మరీ ఫుల్గా ఉండేలాగా బౌల్ నిండా వేయొద్దు, అట్లాగా పైకి పొంగి అది ప్లఫీగా వస్తుంది. అది చూసుకొని మీరు దాన్ని బట్టి వేసుకోండి. ఈ కంప్లీట్గా కుక్ అయిన కేక్ని మీరు పూర్తిగా చల్లారే వరకు అసలు దాన్ని ఇంకా పట్టించుకోకండి, దాన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి ఇలాగా బోర్లించుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా బ్రేక్ అవ్వకుండా కరెక్ట్గా వచ్చింది కేకు. తర్వాత ఈ పేపర్ అనేది కంప్లీట్గా తీసేసుకోవాలి. ఇక్కడ కొంచెం అడుగంటింది అనుకున్నప్పుడు దాన్ని నీట్గా మనం చాకుతో తీసేసుకోవచ్చు. చూడండి ఎంత ప్లఫీగా స్పాంజ్ లాగా ఎంత బాగా వచ్చింది అసలు పర్ఫెక్ట్గా. ఈ కేక్ మీద పొంగిన లేయర్ని కొంచెం తీసేసుకోవాలి సైడ్కి. తర్వాత ఈ త్రీ లేయర్స్ కింద మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి కేక్ కోసం. తయారు చేసుకున్న ఈ షుగర్ సిరప్ అంతా కూడా దీని మీద ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ షుగర్ సిరప్లో హాఫ్ కప్పుకి హాఫ్ కప్పు వాటర్ కలుపుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ కేక్ తయారయ్యే ముందే కొంచెం పక్కన పెట్టుకోవాలండి. ఈ కేక్ మొత్తం కూడా ఇంట్లో నేను ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిందేనండి. ఇది ఒక్కటే అమూల్ విప్డ్ క్రీమ్ మనం బయట నుంచి తెప్పించాము. ఈ క్రీమ్ అంతా కూడా మనం కేక్ మీద చక్కగా ఇట్లాగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ కూడా అలాగే సేమ్ వేసుకోవాలి. ఇట్లా మూడు స్టెప్పులు కూడా మనం ఇలా షుగర్ సిరప్ వేసుకొని ఆ విప్డ్ క్రీమ్ అనేది అట్లా వేసుకోవాలి.
చివరిగా ఇది మొత్తం ఈ లావా కేక్ కాబట్టి మొత్తం ఈ క్రీమ్ అంతా కూడా లావా లాగా మొత్తం ఇలా పోసేసుకోవాలి, ఉన్న క్రీమ్ మొత్తం. ఇంతేనండి, చాలా సింపుల్గా ఎవరైనా కూడా చేసేసుకోవచ్చు ఇట్లా కూల్ కేక్ని. మీ ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్న, బర్త్డే పార్టీస్, యానివర్సరీలు ఉన్నా కూడా ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా. చివరిగా మన ఇంట్లో ఏదైనా జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఉంటే దాన్ని ఇట్లాగా స్మాష్ చేసుకొని చక్కగా దాని మీద డెకరేషన్ లాగా వేసుకోవచ్చు. ఈ కేక్ని గంట రెండు గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా కూలింగ్ అయిన తర్వాత సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే వెనీలా కూల్ లావా కేక్ అసలు చాలా టేస్టీగా ఉందండి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి కూడా ఇంకొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. Thank you for watching. Yours Vijayas Dasari.